Hi friends, welcome back to my channel Mohinimurali vlogs అండి. వీడియోలో మనము బ్లౌస్ కి షేప్ బెల్ట్ ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాము. మామూలుగా చాలా మంది కటింగ్ చేసుకునేటప్పుడే షేప్ బెల్ట్ అనేది కటింగ్ చేసుకుంటారండి. నేనైతే స్టిచ్చింగ్ చేసేటప్పుడు షేప్ బెల్ట్ అనేది స్టిచ్ చేసిన తర్వాత కట్ చేసుకుంటాను. నా పద్ధతిలో షేప్ బెల్ట్ అనేది ఎలా స్టిచ్ చేసుకొని కట్ చేసుకోవాలో చూద్దాము. నేనైతే టైలరింగ్ ఎవరి దగ్గర నేర్చుకోలేదండి, నా ఓన్గానే నేర్చుకున్నాను కాబట్టి నాకు ఎలా అయితే సింపుల్గా ఈజీగా అనిపిస్తుందో అలా నేను షేప్ బెల్ట్ కానీ బ్లౌజ్ కానీ నాకు నచ్చినట్లుగా అంటే కస్టమర్కి బాగా ఫిట్ అయ్యేలాగా కుట్టడం అనేది నేర్చుకున్నాను. అలాగే మీకు కూడా చూపిస్తాను, చూసేయండి. ఇదైతే నార్మల్ స్ట్రైట్ కటింగ్ బ్లౌజ్ అండి. స్ట్రైట్ కటింగ్ బ్లౌజ్ నేను ఫ్రంట్ బ్యాక్ ఒకేసారి కట్ చేస్తానండి. కట్ చేసినప్పుడు మనకి చంక దగ్గర ఇలాంటి పీస్ అనేది వస్తుంది. ఈ పీస్ని యూజ్ చేసుకొని నేను షేప్ బెల్ట్ అనేది స్టిచ్ చేస్తాను. అలా కాకుండా మనము నార్మల్గా లైనింగ్ పీస్ అనేది ఏదైనా ఉన్నట్లయితే దాన్ని తీసుకొని మన షేప్ బెల్ట్ కన్నా కొంచెం ఎక్స్ట్రాగా ఉన్న పీస్లు ఒక 2-3 తీసుకొని స్టిచ్చింగ్ అనేది చేసుకుంటే కొంచెం స్టిఫ్గా ఉంటుంది. ఇదైతే లైనింగ్ అండి. దీనిపైన మెయిన్ పీస్ అయితే పెట్టుకోవాలి. చూడండి, లైనింగ్ పైన మెయిన్ పీస్ అనేది ఇలా పెట్టుకున్నాను. మనకి ఆది బ్లౌజ్ షేప్ బెల్ట్ ఎంత ఉంటుందో దానికన్నా ఒక 1.5 ఇంచు కానీ 2 ఇంచులు కానీ ఎక్స్ట్రాగా ఉండేలాగే క్లాత్ అనేది తీసుకోండి. మనకి ఎక్స్ట్రాగా ఉన్నా కూడా కుట్లల్లోకి వెళ్ళిపోయి షేప్ బెల్ట్ అనేది కొంచెం స్టిఫ్గా ఉంటుంది. ఫస్ట్ లైనింగ్ పెట్టాను, తర్వాత నేను ఇలా మెయిన్ పీస్ అయితే పెట్టాను. దానిపైన మనకి ఇంకా ఎక్స్ట్రాగా ఏదైనా లైనింగ్ అనేది ఉంటే దాన్ని ఇలా పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకొని కరెక్ట్గా స్ట్రైట్గా ఒక స్టిచ్ అనేది వేసుకుంటూ రావాలి. చూడండి, స్ట్రైట్గా ఒక స్టిచ్ అనేది వేసుకున్న తర్వాత చూడండి, మెయిన్ పీస్ని ఇలా సపరేట్గా ఓపెన్ చేసుకోవాలి. ఈ లైనింగ్స్ ఎక్స్ట్రా పీస్ అంతా కూడా ఒకవైపుకి వచ్చేలాగా పెట్టుకొని ఈ లైనింగ్ పైన స్టిచ్ పడేలాగా కుట్టు అనేది వేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత లైనింగ్ అనేది వెనక్కి పెట్టి మెయిన్ పీస్ పైన స్టిచ్ అనేది వేసుకోవాలండి. మనం ఆల్రెడీ లైనింగ్ పైన పై కుట్టు అనేది వేసాం కాబట్టి లైనింగ్ అనేది మనకి పై వైపుకి కనిపించకుండా ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. ఇలా స్టిచ్ చేసుకునేటప్పుడు కూడా ఈ స్టిచ్ అనేది ఒక పాదం ఇంచు వెడల్పుతో వచ్చేలాగా కుట్టుకోండి. మరీ ఎడ్జ్న కుట్టుకోకుండా, మరీ పైకి కుట్టుకోకుండా ఒక పాదం ఇంచు వెడల్పుతో వచ్చేలాగా కుట్టుకోండి. సేమ్ ఇదేలాగా ఇంకొక షేప్ బెల్ట్ కూడా స్టిచ్ చేసుకుందాము. చూడండి, రెండు షేప్ బెల్ట్లు అయితే స్టిచ్చింగ్ అనేది కంప్లీట్ అయిపోయింది. దీన్ని మన ఆది బ్లౌజ్కి తగ్గట్టు ఎలా షేప్ అనేది తీసుకోవాలో చూద్దాము. మనము ఫస్టే షేప్ అనేది తీసుకొని షేప్ బెల్ట్ స్టిచ్ చేసుకునే పని అయితే రెండింటిని ఆపోజిట్ ఆపోజిట్గా పెట్టి స్టిచ్ చేసుకోండి. అలా కాకుండా ఒక్కొక్క దాన్ని ఒక్కొక్కసారి స్టిచ్ చేసుకుంటే రెండు షేప్ బెల్ట్ అనేది వైపుకి వచ్చే అవకాశం అయితే ఉంటుంది. అలా కాకుండా షేప్ మనం ముందే తీసుకున్నట్లయితే ఆపోజిట్ ఆపోజిట్గా మనం హ్యాండ్స్ ఎలా అయితే కుట్టుకుంటామో అదేలాగా కుట్టుకోవాలి. నేను ఇక్కడ షేప్ అనేది తీయలేదు కాబట్టి ఒక్కొక్క షేప్ బెల్ట్ అనేది ఒక్కొక్కసారి స్టిచ్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ రెండు షేప్ బెల్ట్ని కూడా లైనింగ్ అనేది రెండు ఆపోజిట్ ఆపోజిట్గా మెయిన్ పీస్ అనేది ఇలా పై వైపుకి వచ్చేలాగా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత మనం ఆది బ్లౌజ్ని తీసుకొని షేప్ బెల్ట్ షేప్ అనేది తీసుకుందాము.
ఒక్కొక్కసారి మనకి కస్టమర్ ఆది బ్లౌజ్ దగ్గర నుంచి షేప్ బెల్ట్ అనేది తీసుకునేటప్పుడు చూడండి, ఇదేమో ఇలా స్ట్రైట్గా కుట్టేస్తారు, కొంతమంది ఏమో ఇలా క్రాస్గా కుడతారండి. మనం షేప్ బెల్ట్ ఎప్పుడైనా సరే ఇలా కొంచెం పై వైపుకి ఇలా క్రాస్గా పెడితేనే మనకి షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. కానీ ఈ షేప్ బెల్ట్కి చూడండి, జస్ట్ ఒక పాయింట్ మాత్రమే ఇక్కడ ఎక్స్ట్రా ఉంది, మిగతా కూడా ఇలా చక్కగా కుట్టేశారు. ఇలా కాకుండా మనము షేప్ బెల్ట్ అనేది కరెక్ట్గా షేప్ అనేది తీసుకొని స్టిచ్ చేసుకుంటే ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. చూడండి, ఫస్ట్ స్టార్టింగ్లో ఆది బ్లౌజ్ కాజా పట్టి వైపు షేప్ బెల్ట్ అనేది ఇలా తీసుకొని కాజా పట్టీని లోపలికి ఫోల్డింగ్ చేసుకొని స్టార్టింగ్లో ఎంత ఉందో ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. చూడండి, ఇక్కడికి ఒక మార్కింగ్ చేసుకున్నాను కదా, దీనికన్నా ఒక హాఫ్ ఇంచ్, దీనికన్నా ఒక పావు ఇంచ్ అనేది లేకపోతే ఒక హాఫ్ ఇంచ్ కూడా ఎక్స్ట్రాగా తీసుకోండి. కొన్ని క్లాత్లు అంటే పిగిలిపోతాయి కదా, అలాంటప్పుడు కుట్లలోకి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రాగా వదిలినట్లయితే మనకి క్లాత్ అనేది పిగలకుండా ఉంటుంది. అలాగే మనకి ఇక్కడ ఉంది కదా, మనకి మెయిన్ డాట్ వేస్తాం కదా, అక్కడ ఒక ఫోల్డింగ్ చేసుకొని అక్కడ ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ మార్కింగ్ చేసుకునేటప్పుడు నా ఆది బ్లౌజ్కి అయితే ఇక్కడ కరెక్ట్గా లేదండి కస్టమర్ ఆది బ్లౌజ్కి, అందుకని నేను కరెక్ట్గా ఉండేదానికన్నా ఒక హాఫ్ ఇంచ్ అనేది కిందికి మార్కింగ్ చేసుకుంటున్నాను. అలాగే కుట్లల్లోకి ఎక్స్ట్రాగా పై వైపుకి కరెక్ట్గా ఎక్కడికి ఉందో అక్కడికైతే మార్కింగ్ చేసుకుంటున్నాను. సేమ్ అదేలాగా లాస్ట్లో అండి మనకి సైడ్ జాయింట్స్ ఉంటాయి కదా, అక్కడ కూడా ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. కరెక్ట్గా ఎక్కడికుందో ఒక మార్కింగు, దానికన్నా పై వైపుకి ఒక మార్కింగ్ అయితే చేసుకోవాలి. మనం ఇక్కడ ఎప్పుడైనా సరే షేప్ బెల్ట్కి షేప్ తీసుకునేటప్పుడు ఇలా పైనుంచి ఇలా క్రాస్గా వస్తేనే మనకి ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా వస్తుందండి. మనకి ఒక్కొక్కసారి ఆది బ్లౌజ్లో షేప్ బెల్ట్ షేప్ అనేది కరెక్ట్గా లేకపోతే దాన్ని మనమే అడ్జస్ట్ చేసుకొని కట్ చేసుకోవాలి. చూడండి, మనకి షేప్ బెల్ట్ ఎప్పుడైనా సరే ఇక్కడ పై వైపున కొంచెం ఎక్కువగా ఉండాలి, అక్కడ నుంచి ఇలా తగ్గినట్టు క్రాస్గా రావాలండి. అప్పుడే మనకి ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఒక్కొక్కసారి మనకి షేప్ బెల్ట్ ఎలా వస్తుందంటే ఇక్కడ ఎంత ఉంటుందో మనకి ఇక్కడ సైడ్ జాయింట్స్ దగ్గర కూడా అంతే ఉంటుంది. ఇలా అంటే ఇట్లా కిందికి వచ్చినట్టు మళ్ళీ పైకి వచ్చినట్లు ఉంటుందండి. ఒక్కొక్క బ్లౌజ్కి ఒక్కొక్కలాగా ఉంటుంది. నేనైతే ఆల్మోస్ట్ అన్నీ కూడా ఆది బ్లౌజ్కి ఎలా ఉంటుందో అలాగే స్టిచ్ చేస్తాను. ఒక్కొక్కసారి ఆది బ్లౌజ్లో కరెక్ట్గా లేకపోతే నేనే సరి చేసుకొని షేప్ బెల్ట్ అనేది స్టిచ్ చేస్తాను. షేప్ బెల్ట్ ఇలా స్టిచ్ చేసుకోవడం మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేయడం మర్చిపోకండి. వర్షాలు ఎక్కువగా పడుతున్నాయండి, అందుకే నేను కటింగ్ స్టిచ్చింగ్ వీడియోస్ అయితే అప్లోడ్ చేయడానికి లేట్ చేస్తున్నాను. వర్షాలన్నీ తగ్గిన తర్వాత మీకు కటింగ్ అండ్ స్టిచ్చింగ్ వీడియోస్ కూడా తొందరలోనే అప్లోడ్ చేస్తాను. Okay friends, bye friends. Shape belt అయితే స్టిచ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు మనము ఆల్రెడీ ఫ్రంట్ పార్ట్కి డాట్స్ అయితే వేసుకుంటాం కదా, అప్పుడు షేప్ బెల్ట్ ఎలా స్టిచ్ చేసుకోవాలో కూడా ఈ వీడియోలోనే చూపిస్తాను, చూసేయండి. ఆల్రెడీ షార్ట్ వీడియోస్లో అయితే చాలా వీడియోస్ అనేది అప్లోడ్ చేశాను షేప్ బెల్ట్ ఎలా జాయిన్ చేసుకోవాలి అనేది. మనం ఇలా ఎప్పుడైనా సరే షేప్ బెల్ట్ జాయిన్ చేసేటప్పుడు ఇలా మనకి హుక్స్ పట్టి కాజా పట్టి వైపు నుంచి మాత్రమే జాయిన్ చేసుకోవాలి. అప్పుడే మనకి హెచ్చు తగ్గులు అనేటివి రాకుండా ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. అలా కాకుండా ఇక్కడ నుంచి జాయిన్ చేసామనుకోండి, మనం కరెక్ట్గా షేప్ బెల్ట్ హైట్ అనేది మార్కింగ్ చేసుకోం కదా, అప్పుడు ఇలా ఇక్కడ కరెక్ట్గా పెట్టి మార్కింగ్ చేసుకొని స్టిచ్ చేసుకున్నట్లయితే ఇక్కడ అనేది మనకి ఎక్స్ట్రా వస్తుంది. మనకి ఇక్కడ ఎక్స్ట్రాగా వచ్చినా పర్వాలేదు, కానీ ఇక్కడ మాత్రం ఎక్స్ట్రా అనేది రాకూడదండి. ఇక్కడ ఎక్స్ట్రా వచ్చిందంటే ఏమవుతుందంటే మనం ఈ ఎక్స్ట్రా అనేది కట్ చేసినప్పుడు ఈ హైట్ అనేది తగ్గిపోతుంది. మనము ఎప్పుడైనా సరే షేప్ బెల్ట్ అనేది ఖచ్చితంగా రావాలి అంటే ఇలా హూక్స్ పట్టి కాజా పట్టి వైపు నుంచి మాత్రమే జాయింట్ చేసుకోవాలి. అలాగే మనము హెచ్చు తగ్గులు అనేది రాకుండా ఉండాలి అంటే చూడండి, ఇక్కడ ఈ కార్నర్స్ అనేది ఇలా పెట్టినప్పుడు మనకి ఇక్కడ ట్రయాంగిల్ షేప్ అనేది రావాలండి. షేప్ బెల్ట్కి ఇలా ట్రయాంగిల్ షేప్ వచ్చేలాగా పెట్టుకొని షేప్ బెల్ట్ అనేది ఒక హాఫ్ ఇంచు మనం ఎంత ఖర్చు కోసం అయితే వదులుకుంటామో అంత ఖర్చు కోసం వదులుకొని స్టిచ్ అనేది వేసుకున్నట్లయితే మనకి సైడ్లో హెచ్చు తగ్గులు అనేది రాకుండా ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. చూడండి, కరెక్ట్గా ట్రయాంగిల్ షేప్ లాగా వచ్చేలాగా పెట్టుకొని షేప్ బెల్ట్ అనేది జాయింట్ చేసుకోవాలి. ఇప్పుడు షేప్ బెల్ట్ని ఇలా ఓపెన్ చేసుకొని పై కుట్టు అనేది వేసుకోవాలండి. చూడండి, మనకి ఎక్స్ట్రా ఏమన్నా వచ్చినట్లయితే దాన్ని ఇలా కట్ చేసుకునేస్తే సరిపోతుంది. మనం ఫ్రంట్ పార్ట్లో కరెక్ట్గా వచ్చేస్తుందండి, ఎక్స్ట్రా ఏం రాకుండా ఖచ్చితంగా వచ్చేస్తుంది. ఎప్పుడైనా సరే మనం షేప్ బెల్ట్ స్టిచ్ చేసుకున్నప్పుడు పై కుట్టు వేసుకునేటప్పుడు ఈ షేప్ బెల్ట్ జాయింట్ చేసిన ఖర్చు అనేది మనకి పై వైపుకి వచ్చేలాగా పెట్టుకొని షేప్ బెల్ట్ అనేది జాయింట్ చేసుకుంటే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీ కమెంట్స్కి తప్పకుండా రిప్లై అనేది ఇస్తాను. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేయడం మర్చిపోకండి. Bye friends.